ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. మనం ఈ 34వ రోజున కలియుగంలో మొదటి దత్త అవతారం అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురువు అని పిలువబడే శ్రీ గురు నృసింహ సరస్వతి మహారాజ్ శ్రీ గాణగాపూర్ శ్రీక్షేత్ర శ్రీ గురు దత్తాత్రేయ పీఠంలో భక్తులందరికీ కూడా ఆశీర్వచనములిచ్చి భక్తుల చేత పూజించబడినటువంటి దత్తావతారమైనటువంటి వారి ఇరువురి యొక్క దివ్య భవ్య చరిత్రలను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు అనగా శ్రీ టెంబే స్వామివారు రచించిన శ్రీ గురుచరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా మనం ఈ 34వ అధ్యాయంలో తెలిపినటువంటి విధంగా ఆ అంశాలను మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున క్రితం అధ్యాయంలో ఆ కోడి కోతి కూడా ఏ విధంగా పూర్వ సంస్కారం వల్ల ఆ రుద్రాక్ష యొక్క ధారణ చేత ఎందుకు వారు ఆ విధంగా ఆ సంస్కారం కూడుకుని ఉన్నారో, ఆ మరణించిన తదుపరి అది వారికి ఏ విధంగా ఉత్తమమైనటువంటి గతులు కలుగజేసిందో కూడా తెలుసుకున్నాం. ఈ అధ్యాయంలో తదుపరి అంశాలను చెప్తున్నారు. పరాశరముని అంటున్నారు, ఓ రాజా, ఈ పిల్లలకు కేవలం 12 సంవత్సరములే ఆయుర్దాయం ఉంది, అది కూడా ఇంకా 8 రోజుల్లో నిండుతుంది. అందుకని నువ్వు శూలపాణిని అనగా శంకర భగవానుని శరణ వేడు, ఆ మహాదేవుణ్ణి శరణ వేడు. అలాగే శతరుద్రీయం ప్రాయశ్చిత్తం అని శాస్త్రం చెబుతుంది. పురాజన్మ సుకృతానాం దుష్కృతానాం శతరుద్రీయం ప్రాయశ్చిత్తమని శాస్త్రములు చెబుతాయి.
అత్యంత పాపం చేసిన అత్యంత పుణ్యాన్ని సంపాదించుకోవాలన్నా అన్నింటికి కూడా రుద్రాధ్యాయం పఠనం చేయించినట్లయితే అన్ని బాధల నుంచి కూడా మానవుడు ముందుగా ఆ మానవునికి అందరికీ కూడా ఎంతో మేలు కలుగుతుందని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అలా ఈ రుద్రాధ్యాయాన్ని పాఠనం చేయించడం వల్ల మృత్యుముఖం నుంచి కూడా బయటపడి దీర్ఘాయుష్మంతులు అవుతారు అని చెప్పాడు. అలా పరాశర ముని చెప్పగానే ఆ రాజు వెంటనే ఉత్తమమైనటువంటి సద్బ్రాహ్మణులను వేద పండితుల్ని పిలిపించారు. అలా 100 కలశాలు పెట్టించి విధిపూర్వకంగా రుద్ర మంత్రముల చేత అభిషేకం చేయించారు. ఆ అభిషేక యొక్క జలంతో ప్రతిరోజు కూడా పిల్లలిద్దరికీ కూడా స్నానాలు చేస్తూ ఉండేటువంటి వారు. ఈ రీతిగా అహోరాత్రులు అంటే 24 గంటలు కూడా 7 రోజులు సప్తాహంగా ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. అలా 8వ రోజు ఉదయమే పిల్లవాళ్ళిద్దరూ కూడా నిశ్చేష్టులే పడిపోయారు. వెంటనే పరాశర మహర్షి రుద్రమంత్ర జలాన్ని ఆ పిల్లల మీద సంప్రోక్షించారు. అప్పుడు భయంకరమైనటువంటి శబ్దములు వచ్చాయి. వెంటనే ఒక అద్భుతాకారం కలిగినటువంటి దండధారి భయంకరాకారులైనటువంటి యమదూతలు కూడా అక్కడ కనబడ్డారు. అప్పుడు బ్రాహ్మణులు అందరూ కూడా ఆ రుద్రమంత్రాన్ని పఠిస్తూ మంత్రాక్షతలను ఆ ప్రాంతమంతా చల్లుతూ ఉంటే, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని ఈ విధములైనటువంటి రుద్ర మంత్రముల చేత ఆ పఠనం చేస్తూ మంత్రాక్షతలను ఆ ప్రాంతమంతా కూడా చల్లుతూ ఉండగా ఆ వచ్చినటువంటి యమభటులు ఎవరూ కూడా ఈ పిల్లల్ని సమీపించలేక దూరం నుంచి మహాపాశాన్ని వారిపై ప్రయోగించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు వెంటనే శివదూతలు ప్రత్యక్షమై యమదూతలను ఆ ప్రాంతం నుండి వెళ్ళగొట్టారు. అలా ఈ రాజకుమారుడు మంత్రి కుమారుడు కూడా బాహ్య స్మృతి కలిగి తిరిగి లేచారు. మళ్ళా అదే సమయానికి నారద మహర్షి కూడా అక్కడికి వచ్చాడు. వచ్చి ఈ పిల్లలకు 12వ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పినట్లయితే పూర్ణాయుద్ధాయవంతులవుతారని కూడా చెప్పారు. అప్పుడు అందరూ కూడా సంతోషించారు. అలా శ్రీగురుడు అని పిలువబడేటువంటి శ్రీ గాణగాపూర్ శ్రీ నృసింహ సరస్వతి మహారాజ్ ఆ బ్రాహ్మణ స్త్రీ అయినటువంటి సావిత్రికి, ఆమె యొక్క భర్త అయినటువంటి దత్తుడికి కూడా రుద్రాధ్యాయం యొక్క మహిమని వారికి తెలియజెప్పారని ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా రహస్యకృతానాం శతరుద్రీయం ప్రాయశ్చిత్తం అని చెబుతూనే శాస్త్రం అనేకమైనటువంటి నవగ్రహ బాధలకు, ఈతి బాధలకు, లౌకికమైనటువంటి బాధలకు, శారీరక మానసిక రుగ్మతలకు, మనకుండేటువంటి మానవాళికి ఉండేటువంటి కలియుగంలో కలుగుతుండేటువంటి బాధలన్నింటినీ కూడా రుద్ర పాశుపత మంత్రములతో, రుద్ర మంత్రములతో అవిచార ప్రయోగం ఉన్నా ఎటువంటి ఉన్నా అవన్నీ కూడా తొలగుతాయని రుద్రమంత్రముల ద్వారా, ఆ పఠనము ద్వారా ఉత్తములైనటువంటి బ్రాహ్మణులు పెంచుకుని మనం ఆ అభిషేకాదులను శివుణ్ణి, శివ మహాదేవుని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసినట్లయితే ఆ మంత్రముల చేత, ఆ జలము చేత మనం ఆ తీర్థమును స్వీకరించి ఆ జలముతో మనం స్నానం కూడా చేసుకుంటే అలవాటు ఉన్నది. అలా చేసుకున్నప్పుడు చాలామందికి అకాల మృత్యు, అపమృత్యు, మహామృత్యు భయం కూడా తొలగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు అని ఆ శతరుద్రీయంలో చెప్పడం జరిగింది ఆ రుద్ర మంత్రముల ద్వారా. అంచేత అందరం కూడా భక్తి శ్రద్ధలతో రుద్ర మంత్రములకు ఉండేటువంటి ప్రాధాన్యత, వాటిని పరమేశ్వరుడు మనకు అందించినటువంటి ఒక మహాప్రసాదం, వరం. అంచేత మనమందరం కూడా తోచిన విధంగా భక్తి శ్రద్ధలతో శ్రీ గురు మహారాజు అయినటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఏ విధంగా ఆ బాలురులు ఇద్దరినీ కూడా పునరుద్ధరింపజేశారు, ఆ సావిత్రి ఆ దత్తుడనేటువంటి వారిని ఏ విధంగా ఈ రుద్రమంత్రములతో భస్మ జలంతో ఏ విధంగా వారికి శుభాన్ని కలుగజేశారని మనం తెలుసుకున్నాం. తెలుసుకుంటే ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం.
ఓం అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.